ఈ మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొచ్చిన నుంచి ఎప్పుడొచ్చినా అడ్డదారుల గుండా అధికారం లేకొస్తూ డబ్బు ఉందనే అహంకారంతో ఏమైనా చేయగలగొచ్చు అని ప్రలోభాలకు గురి చేస్తున్నటువంటి సంఘటనలు, కోకొల్లలు మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక వ్యక్తిగతంగా నా విషయానికి వస్తే నేను దరిదాపుగా తొంభై నాలుగు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని. తొంభై నాలుగు నుంచి ఎక్కడ కూడా అంటే దరిదాపుగా ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా వచ్చినటువంటి వ్యక్తిని. ఎక్కడ బెదిరింపులు, దౌర్జన్యము, మోసము, చీటింగు ఇటువంటివి ఏమీ లేకుండా స్వచ్ఛంగా వైట్ పేపర్ లాగా ఇప్పటి వరకు కూడా వచ్చినా ఇక ముందు కూడా అట్లాగే ఉంటాను. జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా చేసిన, రెండుసార్లు ఎంపీగా కాంటెస్ట్ చేసిన వ్యక్తిని, ఇప్పుడు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తిని, మేయర్ పీరియడ్ కూడా నాలుగు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇవాళ వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత అవిశ్వాసం పెట్టడానికి వాళ్ళు చేసుకోవాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఏమీ చేయలేమని చేతులు ఎత్తేసి నా మీద అబండాలు వేయటం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చి కూడా దరిదాపుగా సంవత్సరం అవుతుంది. నేను మేయర్నై నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా బురద చల్లాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిన ఆరోపణలకు ఇప్పుడు మీ అందరి ఎదురుగానే సమాధానం చెప్తాను నేను. దీనికి ఇప్పుడు చేసే చెప్పేటువంటి సమాధానాలకు దేనికైనా అది కాదు అని నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం. ఒకటి, వాళ్ళు టీడీఆర్ బాండ్ల నుంచి ఏదో బాలసాయి బాబా ట్రస్ట్ నుంచి నేను డబ్బులు తీసుకున్నానంటాం. ఇప్పుడు నాకు అవసరము, నేను నీతో అప్పు తీసుకుంటా, నువ్వు పొలం అమ్మిచ్చినవో బంగారం అమ్మిచ్చినవో ఏం అమ్మిచ్చినవో అన్న సంగతి నాకెందుకు, నీ మిత్రుత్వంతో అయ్యా నాకు ఏదన్నా అప్పు అంటే ఇచ్చింటారు. అసలు టీడీఆర్ బాండ్లకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఏం సంబంధం ఉండగా నిరూపించండి.
టీడీఆర్ బాండ్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కరెక్ట్గానే ఇచ్చినారా లేదా, లేకపోతే దాంట్లో ఏమన్నా అవినీతి జరిగిందా నిగ్గదేల్చండి, అది తేల్చండి తప్ప నేనేదో ప్రైవేట్ వ్యక్తి నుంచి అప్పు తీసుకుంటే దానికి దీనికి లింకు పెట్టి ఆయన టీడీఆర్ బాండ్ల నుంచి తీసుకొని ఇచ్చినాడు, పొలం అమ్మి ఇచ్చినాడు, బంగారం అమ్మి ఇచ్చినాడు, ఇండ్లు తాకట్టు పెట్టి ఇచ్చినాడు, ఏమి ఇచ్చినాడో అది ప్రైవేట్ వ్యవహారం. నేను అప్పు తీసుకునేటువంటి పరిస్థితి. ఆ అప్పు కూడా ఎవరన్నా లంచం ఇచ్చేవాడు చెక్కు రూపంలో ఇస్తాడేమో, ఇది ఎక్కడన్నా ఉండిందే అప్పు కాబట్టి డైరెక్ట్ చెక్కు రూపంలో తీసుకున్నా నేను. ఆయన డేట్లు మనకు గుర్తుండని నువ్వు ఇంట్రెస్ట్ ఏదన్నా వేసిద్దులే అన్నట్టుగా అని చెప్పేసి చెక్కు రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. మరి లంచాలు ఎవరన్నా చెక్కులు ఇచ్చుకుంటారా? ఆ మాత్రమన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి కదా కామెంట్ చేసే వాళ్ళకు. దాన్ని వీళ్ళేదో అంటే అసలైన సబ్జెక్టును వదిలిపెట్టేసి కేవలం కార్పొరేషన్లో నన్ను టార్గెట్ చేసే ఇంకా చేయాల్సిన మా కార్పొరేటర్ల కొరకు చేయాల్సిన ప్రయత్నాలు చేసినారు. ఏదో ముగ్గురు నలుగురు సంతలో అమ్మడమైనట్టు పోయినారు, ఏదో ఆ మేకలను గొర్రెలు కొంటారు చూడు, అట్లా పెట్టి కొన్నారు, పోయినారు, పోయిన వాళ్ళు పోయినారు, ఇంకెవరు పోనీక లేదు, పోలేరు. మా వాళ్ళు ఎవరు కూడా అంత వీక్గా ఉన్న వాళ్ళు ఎవరు లేరు, పోవాల్సిన అవసరం ఎవరికి లేదు, పోరు కూడా. పోరు అనే సంగతి తెలిసినాకనే ఈ వ్యవహారాలన్నీ మొదలుపెట్టారు. వాళ్ళది ఇంకొక రెండో ఆరోపణ ఏంటంటే, ఇది మొదటి ఆరోపణ. ఎప్పుడు చేసినా ఏందో బాలసాయిబాబా ట్రస్ట్, బాలసాయిబాబా ట్రస్ట్ రామారావు గారు మీరందరూ ఉన్నారు, డైరెక్ట్ ఆయనను అడగవచ్చు, ఆయన అప్పు ఇచ్చినారా దేవుడు అని ఆయన చెప్తూనే ఉన్నాడు. ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చినాడు అనేది నాకేం సంబంధము? పోనీ టీడీఆర్ బాండ్లకి ఎక్కడికైనా మేయర్కి ఎక్కడన్నా లింక్ ఉందో సంబంధం ఉందేమో నిరూపించండి. టీడీఆర్ బాండ్లు కరెక్ట్గా ఇచ్చినారా లేదా, లేకపోతే ఏ రకంగా ఇచ్చినారు, దాంట్లో ఏమన్నా అంటే ఉన్న రేటును పెంచి ఇచ్చినారా, లేని స్థలానికి ఇచ్చినారా, దానాన్ని ఇంకా తెలుసండి. అసలైంది వదిలిపెట్టేసి ఏమి దొరకక ఏదో ఒకటి నింద మోపాలన్నట్టుగా అని చెప్పేసి మోపుతున్నారు. మీ తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తి లేనే లేదు. మీ తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తి రాదు, రాబోదు కూడా. వాళ్ళ రెండో అపర ఆరోపణ ఏంటంటే రెండు ప్లాట్లు కొన్నానంట. నా జీవితంలో నాకు ఇంతవరకు సొంత ఇల్లు లేదు, కారు కూడా లేదయ్యా. ఇవాళ మీ ఎదురుగా చెప్తున్నా, అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో ఎక్కడ అదేదైనా రాంగ్ ఉంటే అవి రాంగ్ చూపించినాడని అర్థం ఉంది. దాంట్లో చూపించిన దాన్ని తీసుకొచ్చి ఏ నా జీవితానికి అరవై సంవత్సరాల వయసు, ముప్పై నాలుగేళ్ల నుంచి నా భార్య టీచర్గా పనిచేశా, రెండు ప్లాట్లు కొనకూడదా? ఆ ప్లాట్లు కూడా పర్సెంట్లను రాస్తే సిగ్గుపోతుందని రాసే వాళ్లకు స్క్వేర్ ఫీట్లలో నాలుగు వేల స్క్వేర్ ఫీట్లు నాలుగు వేల స్క్వేర్ ఫీట్ల ప్లాటు కొనకూడదా నేను? అంటే ఎంత దిగజారిపోయి ఎంత మీరు అదేదో నిన్న వాళ్ళతో చెప్పిన ఆ రాసేదేదో వంద కోట్ల కన్నా రాసింటే నాకు ఎవడో అప్పన్న కాలబెడుతుండే. మీరు అంత కలిసి కూడా కోటి రూపాయలు కూడా దాంట్లో అవినీతి అని చెప్పి రాయలేదు. ఇదేం రాయటం, ఫోటోనన్నా పెట్టకూడదా, రాష్ట్రం అంతా ప్రచారం అవుతుండే అని చెప్పిన. అంటే అంత దిగజారిపోయి అంత నీచంగా ఒకటే చెప్తున్నాం, ఆ రెండు ప్లాట్లు కూడా డైరెక్ట్ డబ్బులు పెట్టి రిజిస్ట్రేషను అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా కబ్జాలు చేయలేదు, దౌర్జన్యం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎక్కడ కూడా కించెత్తు కూడా కంప్లైంట్ లేకుండా అంత నిజాయితీగా బతుకున్నటువంటి వ్యక్తిని నే నన్ను నన్ను నమ్ముకున్న లీడర్ను, నన్ను నమ్ముకున్న క్యాడర్ను, మా కార్పొరేటర్లను కావచ్చు, ఎక్కడ ఎవరు కూడా కించెత్తు కూడా మచ్చదిప్పించేటువంటి వ్యక్తిని కాదు. ఇవాళ మీరేదో భయపెట్టి, లేదంటే మీరేదో నవీన అవినీతి నిందలో ఇంకోటో ఇంకోటో చూపించి మా నా గురించి మాట్లాడేటువంటి వెధవలకు ఇవాళ చెప్తున్నా నేను, నేనేమిటికైనా సిద్ధం. ఆయన తెలుగుదేశం నాయకుడు, ఓ నాయకుడు మాట్లాడతాడు, యాడ ఒక కార్పొరేటర్ కూడా గెలిచి ఎరగడు, నిలబడి ఎరగడు. నువ్వు నెల్లూరు నుంచి ఇటు బట్టలమ్మకానికి వచ్చినాయి, నీ ఆస్తి ఏంది, మా ఆస్తి ఏంది? ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము. నేను ఇంజనీరింగ్ చదువుకున్నా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన, గురుగింజ సామెతలాగా నువ్వు మాట్లాడితేట మీరు రోడ్లను కూడా కబ్జాలు చేసి అమ్ముకునేటువంటి బతుకులు మీవి. ఇంకొకసారి మాట్లాడితే ఖబర్దారు చెప్తానా నేను, వైఎస్ఆర్సీ పార్టీ కొరకు వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో మాకు అవకాశం వస్తుంది. వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలు నాయకులు తెగించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి నేనే. నేను చావటానికైనా సిద్ధం, ఆ పని చేయటానికి కూడా సిద్ధం.
జగన్మోహన్ రెడ్డి గారి కొరకు ఎంత దూరమైన వెళ్తామని సంగతి గుర్తుంచుకోండి. ఎవరిని వదిలిపెట్టాం. మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా మా గవర్నమెంటే. ఇవాళ మీరు ఎన్ని అరాచకాలు, ఎంత అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు చేయాలో అన్నీ గుర్తుపెట్టుకుంటాం. ఇంకా దూరం వెళ్తే మేము కూడా ఎంతవరకైనా ప్రయాణం చేయడానికి సిద్ధమని సంగతి గుర్తుంచుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా చెప్తున్నాం. ఆయన పదే పదే అంటున్నాడు, దానికి ఎదురు తిరిగే రోజు దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో, ఎన్ని అరాచకాలు చేస్తారో మీ బుద్ధి పెట్టానే చేసుకోండి తప్ప ఖచ్చితంగా తొందరలోనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎదురు తిరిగే పరిస్థితులు దగ్గరనే ఉన్నాయని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా.